Medaram జాతర సందర్భంగా రోడ్లపై చెత్త తొలగించడం కొరకే గ్రామ పంచాయతీ అధికారులు గుత్తెందారు అమలాపురం బాబ్జీ అనేటువంటి వ్యక్తి తెనాలి నుండి ఏడు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి కేవలం మూడు వందల యాభై రూపాయలు చెల్లిస్తా అని చెప్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా రోజు వారి కూలీలు పొట్ట కొట్టకూడదని, న్యాయంగా మాకు డబ్బులు ఇప్పించాలని మంత్రి సీతక్క జిల్లా కలెక్టర్ను కోరారు. వారి ఆవేదన అంతా ఇంతా కాదు, ఆంధ్ర నుండి ఈ జాతరకు వచ్చి మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. కనీసం తీసుకువచ్చినందుకు కనీసం వసతులు లేకున్నా కానీ తినడానికి కూడా అన్నం లేని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి మేడారం జాతర పేరిట జరిగే అవినీతిని, అన్యాయాన్ని అరికట్టాలని ప్రజలు, భక్తులు, కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.
ఫోటోలు తీసుకున్నారు సాయంత్రం ఐదింటి దాకా పని చేయించుకొని.
కనీసం పాసు కూడా పోనట్లేదు సారు లైన్ మీద అసలు మమ్మల్ని ఆడవాళ్ళని కూడాను అంత బాధలు పెడుతున్నారు.
మాకు మాకు చేసిన చాకరీ మాకు కావాలి, మాకు ఇస్తానన్న డబ్బులు మాకు.
ఏమండి, ఏడున్నర.